మీరు అడవిలోకి వెళ్ళారు అంటే మిగతా అడవులు వేరు, రాచకొండ గుట్టలు వేరు. మిగతా మిగతా ప్రాంతాల అడవి అంటే కొంచెం పచ్చని చెట్లు ఉంటాయి, ఒక చెట్టు కింద కూర్చోవచ్చు. ఇప్పుడు మనకు కనిపిస్తున్న గుట్టలన్నీ కూడా మనం అక్కడ వెళ్ళినా వెళ్ళలేము, వెళ్ళినా బయటికి కనిపిస్తాం, దా తల దాచుకోవడం కొంచెం ఇబ్బంది ఉంటుంది. అటువంటి ప్రాంతాలు ఎలాగ మీరు పనిచేసేవారు?
కొన్ని ఎట్లుంటుందంటే కొన్ని ప్లేస్లలో కొంచెం బావులలో కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. చెట్లు గుబురుగా ఉన్నప్పుడు, కొంచెం గుండ్లు ఉన్న తోవల ఏదో అక్కడ సెంటర్ పెట్టుకొని అక్కడ జనాలు ఉంటారు. జనాలకు ఒకరికిద్దరికి అక్కడ మేము చెప్తాం, ఇక్కడ మనం ఉన్నామని చెప్పి. మనకు నమ్మకమైన మనుషులు ఉంటేనే.
అవును,
అట్లా అనుకున్నప్పుడు మనకు రక్షణ లేనప్పుడు వెళ్ళిపోతాం, అది ఎంత దూరంగా నడవవలసింది.
ఇప్పుడు మీకు కనిపిస్తుంది ఆ గుట్టలు చూడండి, ఆ గుట్టల్లో ఎప్పుడైనా తలదాచుకున్నారా?
<coughs> ఆ, ఉన్నాం కదా.
ఆ గుట్టల్లో కనిపిస్తున్న గుట్టలు ఉన్నాయి కదమ్మా, కొంత ప్లెయిన్ ఏరియా పైన.
అవును అవును, మొత్తం ప్లేన్ ఏరియా.
ఆ గుట్ట కింద ఉన్న గ్రామం మీది, ఇక్కడ మీ గ్రామస్తులకు తెలుసు అక్కడ ఉన్నారని. ఆ గుట్టలు ఎలా తలదాచుకుంటారు? అంత కనిపిస్తుంటాం కదా.
అక్కడ మొత్తం కనిపిస్తుంది కదా, ఆ గుండ్లు ఉన్నాయి, ఆ గుండ్ల కిందనే ఉండేది మేము, బయటికి వెళ్ళకుండా. మాకు ఫుడ్ అది ఇది కావాలంటే పొద్దుగాలనే అరేంజ్ చేసుకునేది, జనాలు తెచ్చేది.
ఆ గుడ్డు కింద ఉండేవారు కదా రాత్రులు?
లేకపోతే గుండు కింద. రాత్రులు మాకు ఒక దగ్గర ఉండంగా అన్న, మేము ఎక్కడ అంటే అక్కడ వెళ్ళిపోవాలి.
ఇలాంటి గుట్టల్లో వెళ్తున్నప్పుడు పోలీసులు ఎప్పుడైనా ఎదురు పడ్డారా, ఎదురు పడ్డారా ఎప్పుడు?
ఇప్పుడు పడ్డారు. మాకు ఇక్కడికి వెళ్ళి కాకుండా చిత్తపూరు ఏరియాలో అక్కడ వెళ్ళినప్పుడు మేము ఇట్లే మార్నింగ్ ఆ రోజు ఎందుకో మార్నింగ్ అడవే కాబట్టి మార్నింగ్ నడుచుకుంటూ వెళ్తున్నాం. వాళ్ళు తరాస పడ వాళ్ళు పోతున్నారు, మేము అక్కడికి వెళ్ళి ఇక్కడ వస్తున్నాం. వస్తున్నప్పుడు ఏం చేసినామంటే వాళ్ళు ఉన్నారు ఒక యాభై అరవై మంది ఉన్నారు, మేము ఒక పదిహేను మంది అట్లున్నాం, పది పదిహేను మందిమే ఉన్నాం. అది అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళు మమ్మల్ని చూడలేదు, మేము చూసాం. నేను పైలట్, నా వెనుక ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళు వస్తున్నారని చెప్పి మాకు కాషను, మా కమాండర్కి కాషన్ ఇస్తే మీరు సైలెంట్గా ఉండండి, ఏమనకండి, ఒకవేళ వాళ్ళు ఫైర్ చేసినప్పుడు మనం ఫైర్ చేద్దామని చెప్పి మా కమాండరు ఆదేశాల మేరకు అక్కడ ఆగిపోయాం. వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు ఈ వాళ్ళ దారి మాట వాళ్ళు వెళ్ళిపోయారు. ఎస్ఎల్ఆర్లు భుజాల మీద పెట్టుకున్నారు, వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఒక యాభై మంది దాకా ఉన్నారు వాళ్ళు. అంటే వాళ్ళు మేమున్నామని రాలేదు, కుమింగ్ కోసం అని వచ్చారు వాళ్ళు.
మీరు ఎప్పుడైనా అటువంటి కూంబింగ్లో తారసపడినప్పుడు ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో తప్పించుకున్నారా? ఎప్పుడు?
రెండు వేల ఐదు ఇంద్రప్రియాల ఏరియాలో, మెదక్ డిస్టిక్, అక్కడ కమాండర్గా నేనే ఉన్నాను అప్పుడు.
మెదక్. అచ్చా.
అక్కడ ఏంటంటే నల్లమల్ల ఏరియాలో రామకృష్ణను చుట్టుముట్టిరని చెప్పి వాళ్ళకు డ్రెస్సులు అవి ఇవి కొంచెం సమస్యగా ఉంది. అలాంటప్పుడు ఏంటంటే మేమే ఇక్కడ స్టిచ్చింగ్ చేయించి వాళ్ళకు పంపించాలి అక్కడ.
ఎక్కడ? మెదక్లో.
మెదక్లో స్టిచ్చింగ్ చేసి అక్కడ వాళ్ళ వాళ్ళ ఏరియాకు పంపించాలి. అలా పంపించాలి. ఆ టైంలో ఏమైందంటే మేము పోయిన ఈ టైంకి వెళ్ళినా ఆ డ్రెస్సులు తీసుకొచ్చినా అక్కడ పెట్టిన. అక్కడ ఇంకా దళ సభ్యులు ఉంటారు కానీ వాళ్ళని పంపించలేం కదా, వాళ్ళు ఏ టైంలో ఎట్లుంటారో తెలియదు కాబట్టి నేనే వెళ్ళి తీసుకొచ్చిన. నైట్ అయింది, నైట్ అక్కడే పడుకున్నాము ఆ అడవిలో.
ఎక్కడ
అక్కడ అది కిష్టాపురం అని ఒక విలేజ్ ఉంటుంది.
ఇది ఇది ఏ ఊరిది? ఏ police station? Kukunoorpally police station?
కాదు కాదు, Toopran.
Toopran.
Toopran police station. అక్కడ ఉన్నాం. అక్కడ అక్కడ మేము ఉండబట్టి ఒక వన్ వీక్ అవుతున్నదిలే. అక్కడక్కడ ఏరియాలోనే విలేజ్లలో మామూలుగా తిరుగుతున్నాము.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఏమైందంటే ఎర్లీ మార్నింగే వాళ్ళు వచ్చేసారు పోలీసు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళకు ఎట్లా తెలిసిందో ఏమో ఆ విషయం మాకు తెలియదు. రెండు వేల ఐదు అది జనవరి అనుకుంటా, జనవరి ఐదో ఏమో.
హ్మ్. హ్మ్.
ఆ రోజు ఇక గిట్లే ఆకులు మొత్తం రాలిపోయి ఉన్నాయి. వాళ్ళు వచ్చిర్రు. మేము అన్ని సామాన్లు అన్నీ ఉంటే కొంచెం మోసేటివి మోయని ఉంటే వేరు వేరు చేసిన. అప్పటిదాకా సెంట్రీ నేనే ఉన్నా నాలుగు గంటలకు. వేరే ఒక అబ్బాయి ఉండే దళసభ్యుడు, ఆయనను పెట్టిన చూసుకో అని చెప్పి వెళ్ళి అవన్నీ చదురుకుంటున్నాము. మేమే వంట చేసుకునేది. ఆ గిన్నెలు అవన్నీ చదురుకుంటున్న క్రమంలో ఒక అబ్బాయి గిన్నెలు తోముతున్నాడు, నేను నీళ్ళు పోస్తున్నా. ఆయన ఆల్రెడీ వచ్చేసిండు, మాకు అన్నంత వచ్చేసిండు.
హ్మ్.
ఇదంతా గ్రౌండ్ ఉన్నారు, అక్కడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు కింద వచ్చి కూర్చున్నాడు అన్నట్టు ఆయన. అరే సంతోష్ ఎవరో వచ్చినట్టుంది చూడు అక్కడ అని అంటే, లేదు కామ్రేడ్ షికారు వాళ్ళు అని చెప్తున్నాడు. ఏ షికారు వాళ్ళు కాదు మంచిగా చూడు అని ఆయనకు నాకెంతో ఆ బండి అంత ఉన్నాం మేమిద్దరము. దళం మొత్తం ఇక్కడ ఉంది, సెంట్రీ అక్కడ ఉంది, ఆ యాప్ చెట్టు అంత ఉంటుంది.
ఆ!
ఆ సెంట్రీ కూడా చూడలే ఆయన. ఇక వెళ్ళిపోతున్నాం కాబట్టి ఆయన కూడా ఏంటంటే వెళ్ళిపోతున్నాం బ్యాగ్ వేసుకుని వాళ్ళని చెప్పి లోపలికి వచ్చేసిండు ఆయన. వాళ్ళు ఎప్పుడో వచ్చి చుట్టుముట్టేసిర్రు చుట్టుముట్టేసిర్రు. ఏ ఎవరో సుదంపా అని చెప్పి నేను ఆ మధు అనే అబ్బాయి ఇద్దరం ఆ బ్యాగులు ఆడేసినాం. చలో ఆయన తుపాకీ తీసుకొని వెళ్ళిపోయేసరికి వాడు ఫైరింగ్ చేస్తూనే ఉన్నాడు. అంతలోనే ఇక మొత్తం చుట్టుముట్టేసిండు. అసలు మనం ఇక్కడికి వెళ్ళి ఫైరింగ్ చేస్తే వాడు మనల్ని తప్పించుకునే లేదు, ఇంకింత నష్టం అవుతామని చెప్పి మేము జంప్ చేసినాం.
హ్మ్.
ఉరికేసరికి వాడు బాగా ఫైరింగ్ చేసిండు. అక్కడ ఏంటంటే అక్కడ పడిపోయా నేను ఒక బండ మీద. నా మీదకి వెళ్ళి ఒక నలుగురు ఐదుగురు పడ్డారు నా మీదకి వెళ్ళి, నన్ను దుంకి వెళ్ళిపోయారు.
హ్మ్.
నేనేం కింద పడిపోయినా. ఆ చంద్రబాబు గుంటలని తీసిరు ఇంత ఇంత గుంటలు అని చెప్పి అప్పుడు ఆ అండ్ల పడిపోయినా నేను.
ఆ!
అండ్ల పడిపోయినా బ్లడ్ కారుతూనే ఉంది.
హ్మ్.
ఇక అక్కడికి వెళ్ళి అయితే తప్పించుకొని బయట పడ్డాం. బయట పడ్డాక వాడు
అంటే మీరు గుంతలు పడ్డం వాళ్ళు చూడలేదు.
చూసిరు మా వాళ్ళు తప్పించుకోవడానికి. అక్కడ మా పోలీసు వాళ్ళు చూడలే.
మీ వాళ్ళు కదా పోలీసులు. ఆ!
వాడు ఫైరింగ్ చేస్తూనే ఉండు. మాకు బాగా ఫైరింగ్ జరుగుతుంది, చుట్టూ జరుగుతుంది. ఇక్కడ గుండ్లు ఉన్నాయి, ఆ గుండ్ల మీదకి వెళ్ళి వాడు కొడుతున్నాడు. మేము కింద అయిపోయినా వాళ్ళు హైటులు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఇక మేము తప్పించుకొని ఏ నేను రాలేను అని చెప్పి వీడికెళ్ళి అంత దూరం మురికా బ్లడ్ కారుతున్నది, నేను రాలేను ఇక మీరు వెళ్ళండి అని అంటే మా వాళ్ళు మళ్ళీ అంత దూరం వెళ్ళి నన్ను గుంజుకొని ఉరికిరు.
హ్మ్.
ఇక నేను ఒక్కదాన్నే ఉన్నా లేడీ అందులో, అందరూ బాయ్సే, ఎంత ఒక తొమ్మిది మంది ఉన్నాం.
హ్మ్.
అలాంటప్పుడు ఇక తప్పించుకొని అక్కడికి వెళ్ళి ఇంకా ఒక త్రీ ఫోర్ డేస్ అన్నం లేదు మాకు. ఇక వాటరే ఆడ ఈడ తెచ్చుకొని సాటుకు సాటుకు అట్లా అట్లా తాగి ఎన్నో దగ్గర షెల్టర్ తీసుకొని అట్లా అట్లా ఉన్నాం. అది అయినా ఒక త్రీ ఫోర్ డేస్కే ఇంకా ఒకరు వెనకంగా ఒకరు వెళ్ళిపోతూనే ఉన్నారు ఇక వీళ్ళు భయపడి దళ సభ్యులు వాళ్ళు ఎక్కువ రోజులు కాలేదు, వాళ్ళు వాళ్ళు వచ్చి కూడా తక్కువ టైంలోనే ఒక సంవత్సరం ఆరు నెలలు అట్లా ఉన్నారు, వెళ్ళిపోతున్నారు.
మీ వాళ్ళా? భయపడి వెళ్ళిపోతున్నారా?
అసలు వీళ్ళు వెళ్ళిపోతున్నారు ఏంది అసలు, ఇక వీళ్ళు వెళ్ళిపోయారంటే మాకున్న షెల్టరు మళ్ళీ వచ్చి పోలీసు వాళ్ళు అది చేస్తారు, ఏంటి పరిస్థితి అని చెప్పి ఇక వాళ్ళు ఉన్నోళ్ళమే ఉన్నా సరే అని ఇక ఇప్పుడు నువ్వు వెళ్ళిపోయినావు అనుకో మళ్ళీ పోయి పోలీసు వాళ్ళకి చెప్తే మాకు ఇబ్బందే కదా, ఇక్కడికెళ్ళి మళ్ళీ ఎక్కడనో వెతుక్కోవాలి, నైట్ వెతుక్కోవాలి, మళ్ళీ తీసుకుపోయి అక్కడ ఉండాలి, ఇక ఇలా చాలా ఇబ్బంది ఉండేది.
అవును.
ఇక
కాదమ్మా, రాచకొండ నుంచి మెదక్ ఎందుకు వెళ్ళావు?
మెదకులో ఇప్పుడు ధర్మన్న అనే కామ్రేడ్ ఇక్కడ చనిపోయిండు, అమరుడయిండు. అందులో అక్కడ పోయే వాళ్ళు ఒక ఆరు మంది చనిపోయారు ఆ ఎన్కౌంటర్లో.
అయ్యో.
అక్కడ మెదక్కి వెళ్ళిపోయే వాళ్ళు. అదే టైంలో తెల్లారైతే వాళ్ళు వెళ్ళిపోవాలి. అదే టైంలో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇక్కడ ఎన్కౌంటర్ జరిగింది. ఆ ప్లేస్లో నన్ను పంపించారు పార్టీ.
పార్టీ. మీరు ఇంకెవరు?
నేను నేనైతే నేను ఒక్కదాన్ని ఇక్కడికి వెళ్ళి వెళ్ళింది. అప్పుడు తీర్మానం చేసింది ఒక సిక్స్ మెంబర్స్ని తీర్మానం చేసింది.
ఇక్కడ నుంచి రాచకొండ నుంచి ఎలా వెళ్ళారు అక్కడికి?
రాచకొండ నుండి ఇక్కడ ఇక్కడికి వెళ్ళి నడుచుకుంటూనే వెళ్ళాం, మెదక్ నడుచుకుంటూనే వెళ్ళేది.
మెదక్ ఎన్ని రోజులు పట్టింది?
పడుతుంది ఒక ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు అట్లా పడుతుంది. నడుచుకుంటూనే వెళ్ళేది. ఇక నడిచినామంటే పొద్దున నుండి ఇక సివిల్లో నడిచేది, కొన్నిసార్లు డ్రెస్సుల మీద డ్రెస్ మీద తక్కువ పోయేది, కానీ చాలామంది ఉండే డ్రెస్ మీద వెళ్ళాము. ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే సివిల్లోనే వెళ్ళేది, ఇట్లనే మామూలుగా వెళ్ళిపోయేది, నడుచుకుంటూనే వెళ్ళేది, కొండల నుండి వెళ్ళేది.
కొండల నుంచి.
ఇక మామూలుగా విలేజ్లు ఇట్లా కలిసినప్పుడు ఇట్లా మామూలుగా జనాలతో మాట్లాడుకుంటూ కూడా వెళ్ళేవాళ్ళం అట్లా.
మెదక్లో అక్కడ తప్పించుకున్న తర్వాత మళ్ళీ ఎక్కడికి వచ్చారు?
అక్కడ తప్పించుకున్న తర్వాతకి మేము ఇంకా వేరే వేరే మా కార్యక్రమంలో ఉండే కొన్ని యాక్షన్ ఉండే నర్సాపూర్ ఏరియాలో, అక్కడ యాక్షన్ చేసినాం ఒక మూడు
నర్సాపూర్లో ఎక్కడ? గుమ్మడిదల్లోనా?
గుమ్మడిదల, కానీ నర్సాపూర్ దళ అది. అంతకుముందు గుమ్మడిదల ఉండే, మెదక్ నెత్తేక ముందు గుమ్మడిదల అని ఉండే. గుమ్మడిదల ఎక్కడుండే? ఇక్కడ ఉండే, ఇంద్రప్రియాలకు దగ్గరలో ఉండే అది. మేము నర్సాపూర్ ఏరియాలో వేరే దళం ఏర్పాటు చేసినాం, వన్ ప్లస్ టూ. అప్పుడు ఇక్కడ నల్లమల్లని చుట్టుముడుతురు అనే ఉద్దేశంతో అక్కడ ఒక కార్యక్రమం తీసుకొని మేము ఒక రెండు మూడు ఇన్ఫార్మర్లను వేసేసినాం అక్కడ. అక్కడ వేసేసినాక తర్వాతకి కొద్ది రోజులకు మా జిల్లా సెక్రటరీ ఉండే వరంగల్ డిస్టిక్. ఆ వరంగల్ డిస్టిక్ జిల్లా సెక్రటరీకి ఆయనకి ఏమైందో ఏమో, మేము వెపన్స్ అన్నీ ఒకడ పెట్టినాము. అక్కడ పెట్టిన తర్వాత ఆయనకి ఏమైందేమో, నేను నేను వస్తా కానీ మీరు వెళ్ళండి అని చెప్పి ఆయన ఒక పిస్టోలు, నైనం పిస్టోలు ఉంచుకున్నాడు. మరి వస్తాడు కదా, మళ్ళీ ఆయన పై స్థాయి కాబట్టి మనం అడిగితే కొంచెం మనం రహస్యంగా జీవితం ఆయనను మనం అన్నీ అడగలేం కదా, నేను వస్తా కానీ మీరు వెళ్ళండి అని చెప్పి ఆయన మాకు ఏపీటీ ప్లస్ చెప్పిండు. అక్కడికి వెళ్ళి ఆయన ఎక్కడ వెళ్ళిండో మాకు తెలియదు, అసలు మేము నల్లమలకు వచ్చేదాకా మాకు తెలియదు.
కాదమ్మా, అప్పట్లో గోపీచంద గ్రానైట్స్ మీద వాటి మీద అటాకులు జరిగి ఎవరు చేశారు?
ఎక్కడ
ఓపీ కృష్ణ గ్రానైట్స్
ఆ విషయం తెలియదు నాకు.
మెదక్లో రెండు మూడు సంఘాలు పెద్దవి జరిగాయి కదా.
మేము పోయినప్పుడైతే ఏం జరగలేదు. అంతకుముందు జరిగినాయేమో కానీ
అంటే మీరు ఓన్లీ ఇన్ఫర్మేషన్ తప్ప వేరే యాక్షన్ చేయలేదు.
వేరే యాక్షన్స్ చేయలేదు.
మరి ఎప్పుడు అరెస్ట్ అయ్యారు?
రెండు వేల ఆరులోనే.
ఎక్కడ?
శ్రీశైలంలో.
ఎలా, ఎందుకు అటు ఎందుకు వెళ్ళారు మళ్ళీ మీరు?
శ్రీశైలంలో మేము అంటే నన్ను ఏం చేశారంటే ఏఓబికి, ఏఓబి అని కాదు, నన్ను బయటకు పంపాలా, ఇక్కడ మెదకు నెత్తేసారు. ఎందుకంటే అక్కడ జిల్లా సెక్రటరీ పోయిండు. చాలా దుబ్బాక శంకర్ ఉన్నప్పుడు లేను నేను, ఉండే ఆయన దుబ్బాక శంకర్, కానీ నేను అప్పుడు లేను.
దుబ్బాక శంకర్ ఉండేవారు కదా ఇప్పుడు. అచ్చా.
ఆయన వెళ్ళిపోయినాక చాలా కాలానికి వచ్చిన కదా, ఆయన అక్కడ ఏఓబికి వెళ్ళిపోయాడు.
మెదక్ నుంచి నల్లమల్ల వెళ్ళారా శ్రీశైలం?
నల్లమల్లకి వెళ్ళినాము. నల్లమల్లకి వెళ్ళిపోయినాక అక్కడ మన్ననూరు అక్కడ అక్కడ అటాక్ ఉంది.
అటాక్ ఉంది, అందులో ఉన్నారా మీరు?
అందులో లేము, అందులో లేము.
కానీ ఆ మన్నూరు అటాక్ కాకముందు పూడిద అనురాధకి కాలుకి దెబ్బ తగులుతుంది, ఎందుకు?
ఏమో అది వాళ్ళంతా అదే ఊహించుకుంటారులే కానీ
ఏం జరిగింది అప్పుడు?
ఏం జరగలేదు. నాకు చిన్న ఆపరేషన్ అయింది కాలుకి. నేను వేరే దగ్గర ఆపరేషన్ చేయించుకున్నా. చేయించుకుంటే దానివల్ల ఏంటంటే డాక్టరు ఎక్కువ నడవద్దని చెప్పారు. నన్ను ఒక రెస్ట్లో ఉండమన్నారు ఒక సంవత్సరం.
పోలీసులు కాల్పుల్లోనే గాయపడ్డదని వచ్చింది వార్త.
లేదు, అంతా వాళ్ళ ప్రచారంగానే అట్లేం లేదు. చిన్న ఆపరేషన్ అయిన ఉండే, ఆపరేషన్ చేయించుకొని ఇక నేను ఎక్కువ నడవద్దు, బరువులు మోయొద్దు అని చెప్పి డాక్టర్ చెప్పాడు. అదే టైంలో మాకు అక్కడ ఏంటంటే అక్కడ మేము ఉన్న పరిస్థితిలో నేను ఒక రహస్యంగా ఉన్నా కాబట్టి ఆ ఆ ప్లేసు మాకు అనుకూలంగా లేదు. ఇట్లా ఉంది పరిస్థితి అని చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేసిరంటే చలో అడవికి రండి అని చెప్పి లెటర్ రాసిర్రు. వాళ్ళు ఈ శ్రీ మాధవ్, ఆర్కే రామకృష్ణ వాళ్ళు, అంటే నాతో పాటు వేరే కామ్రేడ్ ఉండే, ఆయన వల్ల ఆయన అనుభవంలో ఉండేది. ఆయనకు లెటర్ రాస్తే మేము ఇద్దరం వెళ్ళేసినాం, వచ్చినాం. ఇక్కడ వచ్చినాక వాళ్ళు మెదక్కు మళ్ళీ మెదక్కు పంపించారు. అక్కడ ఆయన వర్క్ వేరే ఆ అబ్బాయిది. ఆ కామ్రేడ్ ఎక్కడ సిటీ ఆర్గనైజేషన్ చేసేది.
శ్రీశైలంలో మీరు ఉన్నప్పుడు ఎలా దొరికారు వాళ్ళు?
మేము ఎలా మార్నింగ్ ఎర్లీ మార్నింగే మేము బస్సు దిగిన, బస్సు దిగి ఎక్కడ ఈ చున్నిపెంట అని చెప్పి లింగాలగట్టు, అక్కడ బస్సు దిగి నేను వెళ్ళొస్తున్నాను అటు లింగాలగట్టుకు రావాలి.
ఎక్కడ?
అక్కడ వాళ్ళు ఏంటంటే అంతకుముందే మా వాళ్ళు ఇద్దరు దొరికిరట అక్కడనే. ఆ విషయం నాకు తెలియదు. నాకు తెలియకుండానే నేను వెళ్ళిన మార్నింగ్ అక్కడ పోయేసరికి వాళ్ళు అనుమానంగా పట్టుకున్నారు నన్ను. నేనే అని కరెక్ట్గా ఏం తెలియదు. అనుమానంగా పట్టుకునేసరి నా దగ్గర ఒక డైరీ ఉండే, ఆ డైరీలో కొన్ని కవితలు అవి ఇవి కొంచెం ఏదో నాకు కావాల్సినవి రాసి పెట్టుకున్నా. దానివల్ల వాళ్ళకి ఇంకింత అదయింది సేఫ్టీ. నేనే అనైతే ఏం తెలియదు. అక్కడ పట్టుకున్నారు. అక్కడ పట్టుకొని తీసుకుపోయి అక్కడెక్కడ ఇక బాగా టార్చర్ పెట్టారు. అంటే ఎక్కడ ఉండేదో చెప్పు, మీ వాళ్ళు ఎక్కడున్నారో, నీకు ఇంత అమౌంట్ ఇస్తాము, నువ్వు సరెండర్గా, లేకపోతే చంపేస్తాము, మీ అమ్మ వాళ్ళని ఎత్తుకుపోయి చంపుతాము, మీ చెల్లెని కొడతాము, ఇవన్నీ బాగా టార్చర్ పెట్టేది. ఏం చేసుకున్నా నా దగ్గర ఏం లేదు, చంపితే చంపుండ్రి నన్ను, మా వాళ్ళ దగ్గరికి నేను కదా తుపాకీ పట్టింది, ఇట్లే మాట్లాడేది. బాగా అనేది, నీ పొగరు ఇంకా తగ్గలేదా అనేది. ఇక బాగానే ఒక ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ అట్లా బాగా టార్చర్ పెట్టారు వాళ్ళ హ్యాండ్ వాళ్ళు.
ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్లో?
హైదరాబాద్లోనే తీసుకుపోయేది, అది ఎక్కడో నాకు తెలియదు.
ఎవరు ఆఫీసర్ అప్పుడు?
ఆఫీసర్లు కూడా నాకు చెప్పకపోయేది కదా. నన్ను తీసుకుపోయి ఒక రహస్యంగా తీసుకుపోయేది, కళ్ళు కట్టి తిప్పేది. విజయవాడకు, నేను విజయవాడకు పోయిందంటే విజయవాడకు తిప్పిరు, ఇది మొత్తం తిప్పిరు. ఒక ట్వంటీ డేస్ తర్వాత తీసుకొచ్చి నంద్యాల పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చిర్రు. అక్కడ తీసుకొచ్చి నీకు లాస్ట్ మాట, ఇప్పుడు మెదకొల్లు కూడా వచ్చిర్రు. అప్పుడు మెదకొల్లు వచ్చి డబ్బులు ఇస్తామని చెప్పి డబ్బులు తీసుకొచ్చిర్రు. నాకు డబ్బులు వద్దు ఏమొద్దు, ఉంటే ఇట్లా ఉంటా, లేకపోతే చనిపోతా, అంతకు మించింది ఏం లేదని చెప్పి మా వాళ్ళని ఒక ఇద్దరిని తీసుకుపోయి చంపేసిర్రు. అంతకుముందే ఇద్దరు అమ్మాయిలు వచ్చిర్రు. ఈమె చాలా రహస్యంగా ఉంటుంది సార్ అని చెప్తున్నది. ఆమె అంతకుముందు సరెండర్ అయింది. ఆమెను ఒకటి రెండు సార్లే చూసిన. ఇక దానివల్ల ఇంకింత బాగా అది చేసిర్రు. నన్ను తీసుకుపోయి అరెస్ట్ చేసి జైల్లో వేసిర్రు.
ఎక్కడ శ్రీశైలం జైలు,
ఆహా, కర్నూలు కర్నూలు జైల్లో వేసి అక్కడ ఒక టూ మంత్స్ ఉన్న అట్లా.
కర్నూలు జైలు. కర్నూలు జైలు ఎంతకాలం ఉన్నావు అమ్మా?
టూ మంత్స్ ఉన్న తర్వాతకి కడపకు వెళ్ళిపోయినా.
తర్వాత
మా అమ్మ మా చెల్లి కడప జైలుకి వెళ్ళిపోయినా.
కడప జైలుగా?
అక్కడ వెళ్ళిపోయిన ఒక సిక్స్ మంత్స్ అక్కడ ఉన్నా. అక్కడ ఉన్నాక సాగర్ ఉన్నాడు కదా, మహాలక్ష్మి వాళ్ళు కలిసేది అన్నట్టు.
పాండురంగారెడ్డి గారు
ఇక నేను వచ్చిందని చెప్పి ఇక మేము అప్పుడప్పుడు మాట్లాడుకునేవాళ్ళం జైల్లో.
జైల్లోనా?
సాటర్డే సాటర్డే ఉంటుంది అక్కడ మాట్లాడుకో, ఏదో మన రిలేషన్ అని అట్లా మాట్లాడుకునే వాళ్ళం. మాకు అట్లా అవకాశం ఇచ్చేది, లేకపోతే లెటర్లో అట్లా ఉండేది. అక్కడ ఒక సిక్స్ మంత్స్ తర్వాతకి మా అమ్మ బెయిల్ తీసుకొని వచ్చింది అన్నట్టు. నేను కర్నూలు ఉన్నప్పుడే మా అమ్మను కిష్టేగౌడ ఏమో తోలుకొని వచ్చిర్రు అనే విషయము నాకు వార్త తెలిసింది. అమ్మ నువ్వు అట్లయితే వద్దు, ఎన్ని రోజులైనా ఇక్కడే ఉంటా, నువ్వు వాళ్ళని తీసుకొచ్చావు వీళ్ళని తీసుకొచ్చావు ఏం టెన్షన్ పడవలసిన పని లేదు, ఉంటానులే ఎక్కడ పోను, పార్టీ వస్తుందో లేకపోతే నేనన్నా ఉంటా అని అన్న. మా అమ్మ ఊరుకోకుండా ఏం చేసిందంటే ఓ ఇద్దరు ముగ్గురు సిరూటీలో పెట్టి కడపకు బెయిల్ తీసుకొని వచ్చి
బెయిల్ వేశారు. బెయిల్ వచ్చిన తర్వాత మీరు లోయపల్లి వచ్చారు అంతే కదా?
ఎక్కడ లోపలికి తీసుకురాలే నన్ను డైరెక్ట్గా. అక్కడెక్కడ ఉప్పల్ పోలీస్ స్టేషన్ ఉంది కదా, అక్కడ క్వార్టర్స్ ఉంటాయి, అక్కడ తీసుకెళ్లారు.
బెయిల్ వచ్చాక
బెయిల్ వచ్చినాక అసలు నన్ను ఇక్కడ ఎందుకు తోలుకొచ్చిర్రు అని నేను కిష్టే గౌడు మాట్లాడుతున్నాడు.
సార్ నన్ను ఇక్కడ ఎందుకు తీసుకొచ్చిర్రు అసలు అంటే, లేదు బేటా నీతో మాట్లాడాలని క్యాజువల్గా ఇక్కడ రామన్నా చూద్దాం ఎట్లున్నావో అని. లేదు సార్ మీరు నల్లగా ఉంటాడు, పొట్టిగా ఉంటాడు.
కిష్టగౌడ అంటే నల్లగా ఉంటాడు ఆయనేనా?
చూద్దామని అంటే జైలు కాడికి వచ్చేది ఉండ్రి, మరి ఇక్కడ తీసుకొచ్చి నన్ను రహస్యంగా ఏదో మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ ఏం చేద్దాం అనుకున్నారు అది ఇది అని కొంచెం ర్యాష్గానే మాట్లాడేది. మాట్లాడిన తర్వాత టెన్షన్ ఏం పడకు బిడ్డ, తోలిస్తుంది ఇప్పుడు అని చెప్పి ఇక ఆయన మాట్లాడిండు. ఇంకోళ్ళు డిఎస్పి వాళ్ళు వీళ్ళు వచ్చిర్రు, చాలాసేపు మాట్లాడిర్రు. నీకు పైసలు ఇస్తాము, ల్యాండ్ ఇస్తాము అది ఇది అని అంటే, నాకు ల్యాండ్ ఏమొద్దు, మాకు చాలా ఉంది, ఏమొద్దు అది ఇది అని చెప్పి వెళ్ళొచ్చినాం. దాని టైంలో ఒక వారం రోజులు ఏమున్నానో లేదో వచ్చి ఇక్కడే మాకు పశువులు ఉండే అప్పుడు బాగా, ఇక్కడే బావి దగ్గర పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ వచ్చిన, వచ్చి ఉన్నా. పోలీసు వాళ్ళు వచ్చి చుట్టుముట్టేసిర్రు. ఆ గుట్ట కింద ఒక బండ ఉంటుంది, అక్కడే కట్టేసేది వర్షాకాలం. అక్కడే మా ఎడ్లను ఇట్లా కట్టేసేది. ఎడ్ల కాడ దగ్గర కానీ పోయినా చూసినా అట్లనే నేను బండ మీద ఇట్లా ఒరిగిన అన్నట్టు. వచ్చిర్రు, ఎప్పుడో చుట్టుముట్టిర్రు. చుట్టుముట్టి Anuradha నువ్వేనా అన్న. నేనే, ఎవరు మీరు అన్న. నేను పోలీసు వాళ్ళమ్మ అన్న. పోలీసు వాళ్ళు అయితే చెప్పండి ఏం కావాలని అంటే, నిన్ను సార్ రామంటుండమ్మా, ఎస్పీ రామంటున్నాడు అంటే, ఎందుకు నాతో నేను పని, ఇన్ని రోజులు నేను జైల్లో ఉండొచ్చిన, మళ్ళీ నన్ను ఏదో టార్చర్ పెట్టడానికి ఎందుకు వచ్చిర్రు అది ఇది అనుకుంటా వచ్చినాం. మా ఊరికి కావాలని తీసుకొచ్చారు. ఒక ఆయన ఉంటాడు, ఎస్పీ రమ్మంటుండ అని చెప్పారు.
ఎవరు ఎస్పీ అప్పుడు?
అక్కడ సుధాకర్ రెడ్డి ఎవరో ఉండే, సుధాకర్ రావో ఏదో ఉండే, నల్గొండ డిస్టిక్. వాళ్ళు రమ్మంటుర్రు అని చెప్పి వచ్చిర్రు వాళ్ళు. అయితే ఇక సరే అని చెప్పి నేను వచ్చిన. మాట్లాడి పంపిస్తారమ్మా ఏం లేదు అని అన్నారు. అంటే సరే అని వచ్చిన. తీసుకుపోయారు నల్గొండ జైలు వేసిర్రు. చౌటుప్పల్ పోలీస్ స్టేషన్ తీసుకుపోయి నీ కేసులు ఉన్నాయి అని చెప్పి అక్కడ జైలు వేసిర్రు. అక్కడ ఉన్నా నేను కొంతకాలం. ఇక తర్వాతకి మళ్ళీ జైలు వేసారు వాళ్ళు నన్ను. జైలు వేసిన
జైల్లో ఎలా గడిచింది మన జీవితం కడప జైల్లో?
కడప జైల్లో నాకు మంచిగానే ఉండేది, మాకు స్పెషల్గానే ఉండేది అంతలో. అంటే ఒక ప్రజాసేవ చేసిర్రు కాబట్టి పోలీసులు ఇట్లా మమ్మల్ని ఏమి అట్లా ఇట్లా ఏం అనకపోయేది.
ఇక్కడ నల్లగొండ చౌటుప్పల్లో
చౌటుప్పల్ పోలీస్ స్టేషన్ నుండి నల్గొండ జైలుకి తీసుకెళ్ళారు. జైలు వేసిర్రు, ఇక కేసులు పెట్టిర్రు అక్కడ. అక్కడ కేసులు పెట్టి ఇక అట్లనే ఉన్నా నేను ఒక సంవత్సరం దాకున్నా.
నల్గొండ జైలుకి వెళ్ళావు. ఆ జైల్లో ఉన్నప్పుడు Nayeem మనుషులు వచ్చాడా
వచ్చాడు జగన్ అని ఒక అబ్బాయి వచ్చిండు జైలు కంటే మాకు సామాన్ తీసుకొని వచ్చిండు ఆయన.
జైలుకి?
ఆయన ఎవరో నాకు తెలియదు. ఇంకొక అక్క అరుణ్ అక్క అని ఉండే, ఎవరు నల్గొండ జిల్లా సెక్రటరీ రవి అని అమరుడు అయ్యిండు, వాళ్ళ భార్య ఉండే. ఆమె నేను నేను పోయేసరికి ఆమె ఉన్నది. ఆమె నేను ఉన్నాక ఏం చేసిందంటే ములకత్తు పెట్టిరు మాకు. ములకత్తు పెట్టిన తర్వాత నేను వెళ్ళి మాట్లాడరాపో అని చెప్పి నన్ను పంపించింది ఆమె కూడా. అయితే నువ్వు వెళ్ళవా అంటే నేను కోర్టుకు పోయే పని ఉంది, నువ్వు వెళ్ళి మాట్లాడరా, మనోళ్ళు అయితేనేమో ఏమైనా తెస్తే తీసుకో, లేకపోతే అవసరం లేదని చెప్పి వెళ్ళిపోయింది ఆమె. అయితే నేను వెళ్ళాను. అక్కడ వెళ్ళిన తర్వాత అరుణక్క అంటే మీరేనా అక్క అని అన్నాడు. అవునన్నా మేమే అన్న. అన్న సాంబశివుడు పంపించిండు అక్క, ఇంకో సామాన్ అంతా పంపించిండు, మీకు సామాన్లు లేవట కదా అని అన్నాడు. సామాన్లు లేవని ఎవరికి చెప్పలేదు మేము అనేమో నేను. లేదక్క సాంబశివుడు జైల్లో ఉన్న సమస్యలు వాళ్ళకి తెలుసు కదా, పార్టీ వాళ్ళకు పంపించిండు అని చెప్పి చాలా మూట ఒక చెద్దర్లా కట్టుకొని వచ్చిండు, కవర్ లేదేం లేదు, పెద్ద ఇంత పెద్ద చెద్దర్లా పరిచి ఆ చెద్దర్లో ఆడ పెట్టిర్రు అన్నట్టు.
ఏంటున్నాయి అందులో?
అందులో కొబ్బరి నూనె, బట్టలు, చెప్పులు, ఇక మా లేడీస్కి సంబంధించిన బ్రెడ్, బిస్కెట్ ప్యాకెట్స్ ఇవన్నీ ఉన్నాయి అన్నట్టు అందులో.
అవే
అయితే మేము ఇవన్నీ ఎవరికి రాసియలేదు, మేము తేమని చెప్పలేదు, మా రిలేషన్ వచ్చినా మేము ఎవరికి ఏం చెప్పలేదు, నువ్వు ఎవరో మాకు తెలియదు అన్నా అని నేను అన్నా. లేదక్క పార్టీ పంపించింది, మీకు కావాల్సి ఉంటే ఓ లెటర్ చూడండి అంటున్నాడు. లెటరు చూసినా ఏది చూసినా మాకు వద్దని చెప్పినాం. వద్దని చెప్పి పొద్దునుండి సాయంత్రం దాకా ఉంచినాం ఆయన. అక్కడ సూపరింటెండెంట్ వచ్చింది, సూపరింటెండెంట్ పేరు ఏదో ఉండే. ఆ సూపరింటెండెంట్ వచ్చి ఏందిరా మరి ఏందమ్మా మరి ఇట్లా సంగతి, మరి తీసుకుపోతారా మరి ఆయన రిటర్న్ పంపమ్మా అని ఆయన అన్నాడు. మాకు తెలియదు సార్ ఆయన ఎవరో, మేము తీసుకోము, వాళ్ళు మా మనుషులు అనేది అయితే మాకు నమ్మకం లేదు, మా పార్టీ అయితే రాదు ఇప్పుడు, ఇప్పుడున్న పరిస్థితి అని ఆయనకి చెప్పి రిటర్న్ పంపించాము. తీసుకోలేదు ఇక సామాను. ఆ జగ ఆ జగన్ అంటాడు ఎవరో మాకు తెలియదు.
కానీ Nayeem మనిషి ఎలా తెలిసింది మీకు?
నవీన్ మనిషి అనేది అంటే మాకు తర్వాతకి తెలిసింది. ఎవరు అంటే పార్టీ తరపున వేరే మాకు లెటర్స్ రావడం వల్ల మనోళ్ళు ఎవరు ఎవరన్నా వచ్చిరా అని చెప్పి వాళ్ళు లెటర్ రాస్తే గిట్ల గిట్ల సంగతి, గిట్ల ఒక ఆయన వచ్చి గిట్ల మాకు సామాన్ తీసుకోమని ఇట్లా అది చేసిండు, ఇట్లా పొద్దుగాల నుండి సాయంత్రం దాకా ఇట్లా వెయిట్ చేయబెట్టినాము, మేము తీసుకోలేదు రిటర్న్ పంపించినాము అని చెప్పినాం. వాళ్ళు మనోళ్ళు కాదు, Nayeem గాడు పంపించినట్టుంది, మీరు అట్లాంటివి ఏమన్నా వస్తే తీసుకోకండి అని చెప్పి ఇక వాళ్ళు లెటర్ రాసారు సాంబశివుడు ఉన్నప్పుడు. అదన్నట్టు పరిస్థితి.
జైల్లో ఎంతకాలం ఉన్నావు నల్గొండలో?
నల్గొండలో ఒక సంవత్సరం ఉన్న తర్వాతకి ఇక్కడ వచ్చి చంచల్గూడలో ఉన్నా, మహిళా జైల్లో అక్కడ ఉండేది.
మహిళా జైలు.
అక్కడ వాళ్ళు రాజిరెడ్డి భార్య నేను ఇద్దరం ఉండేది. రాజిరెడ్డి భార్య ఇంకొక ఆమె స్నేహ అని ఉండే ఒక ఆమె ఉండే. ఆమె
స్నేహ అంటే రాజిరెడ్డి కూతురు కదా?
ఆహా, ఆ స్నేహ కాదు, అల్వాల్లో ఉండే ఆమె, అమర్రాలు అయింది ఇప్పుడు. అమర్రాలు అయింది ఆమె. నేను పోయినాక ఒక రెండు నెలలకు ఆమె వెళ్ళిపోయింది. తర్వాతకి నేను ఒక్కదాన్ని ఉన్న ఒక వారం పది రోజులు ఉన్న క్రమంలో రాజిరెడ్డి వాళ్ళ వైఫ్ వచ్చింది, సుగుణ అని ఉండే ఆమె, నేను ఉన్నాము. ఇక చాలా కాలమే ఉన్నాం, ఒక ఒక సంవత్సరం ఉన్నాము చంచల్గూడ జిల్లా. తర్వాతకి మెల్లమెల్లగా కేసులు కొట్టేసిర్రు. కొట్టేసినాక నేను ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చినాక బెయిల్ బెయిల్ ఏం లేదు, బెయిల్ తీసుకోలేదు.
బెయిల్ మీద వచ్చావా? బెయిల్ తీసుకోలేదు, వచ్చావు.
నా కేసులన్నీ కొట్టేసినాకనే బయటకు వచ్చిన నేను.
ఆ.
వచ్చినాక ఇంటికి వచ్చినాక ఇక వీళ్ళంతా ఏంటంటే ఇక నా మీద బాగా మళ్ళీ వస్తున్నారు, నక్సలైట్లు వస్తున్నారు, మళ్ళీ కలుస్తున్నారు, మళ్ళీ ఏదో చేస్తున్నారు అని ఇక పోలీసు వాళ్ళు నాకు కాపలా కాయడం, ఇన్ఫార్మర్లు వాళ్ళంతా వాళ్ళకి సమాచారం ఇవ్వడం, ఇక నాకు చాలా ఇబ్బంది అనిపించింది.
ఉమ్.
అట్లే వీళ్ళు ఇంత టార్చర్ పెడుతున్నారు అని చెప్పి కొన్నాళ్ళు వ్యవసాయం చేసిన నేను.
ఉమ్.
మేమే నాగలు కట్టి నేనే దున్నేది. తర్వాతకి వీళ్ళు అయినా కూడా వాళ్ళు వదులుకోలేదు. తర్వాతకి నేను గునిగల్లో డ్యూటీ చేసేది. ఆడికి కూడా వచ్చిర్రు వాళ్ళు పోలీసు వాళ్ళు. ఆడికి కూడా వస్తే అంత బాగాలేదు అని చెప్పి ఇక నేను వేరే వేరే నాకు కాంటాక్ట్ ఉంటే అక్కడ లెటర్ రాస్తే, నువ్వు ఊర్లో ఉండకు ఇక, వాడంతా ఇక నీ మీద అది పడ్డది, సరే వచ్చేయ్ అని చెప్పి ఇక లెటర్ రాస్తే ఇక వెళ్ళిపోయినా.
రెండోసారి మళ్ళీ దళంలోకి వెళ్ళావు.
ఇక ఇక నేను అంటే ఇక వేరే ప్రాంతంలో ఉన్న దళము అని ఏం లేను, వేరే ప్రాంతంలో రహస్యంగానే ఉన్న కొన్నాళ్ళు.
ఎక్కడ వెళ్ళావమ్మా? ఉమ్. ఉమ్.
తర్వాతకి తిరుమలగిరి వెళ్ళా. తిరుమలగిరి ఇది సూర్యాపేట అక్కడ ఉంటుంది చూడు, అరవపల్లి, అక్కడ ఏరియాలో దళం పెట్టాలని పార్టీ నిర్ణయం.
అవును. అవునవును. ఉమ్.
పార్టీ నిర్ణయం కానీ నాకు పార్టీ నుండి లెటర్స్ వచ్చేది. కానీ మధ్యలో నాకు ఏం చేసిరంటే ఆ పార్టీ ఏం చేసిందంటే ఒక ఆర్ఎంపీ ఇంట్లో ఉంచిర్రు వాళ్ళు నన్ను.
ఉహు.
అంటే వన్ ప్లస్ టూగా తిరగాలని చెప్పి లెటర్ వచ్చింది.
ఉమ్.
లెటర్ వచ్చినప్పుడు ఇక పార్టీ చెప్పిన పని నేను అమలు చేయాలి కాబట్టి నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళినాక అక్కడ జరిగిన స్టోరీ ఏంటంటే ఒక సిక్స్ మంత్స్ నాకు అక్కడ ఏరియాలో పరిచయాలు కావాలంటే కొంచెం నేను అక్కడ ఉండాలి. అక్కడక్కడ తిరిగేదాన్ని, అక్కడక్కడ అక్కడక్కడ జనాలను పరిచయం చేసుకుని అక్కడ ఎవరైతే మనకు అనుకూలమైన వ్యక్తులు ఉన్నారో వాళ్ళని తీసుకుపోయి అక్కడ పరిచయం చేసుకున్న క్రమంలో ఇక వాడు నా లెటర్స్ అన్నీ ఎప్పుడో ఇప్పేది, చదివేది, మళ్ళీ వాడికి వాడే రాసిచ్చేది.
ఎవరు?
ఒక ఇన్ఫార్మర్, ఈ ఆర్ఎంపీ డాక్టర్ అంటాడు.
ఆహా.
నాకేం తెలుస్తలేదు, ఇదంతా ఏదో రాంగ్ ఉన్నదని చెప్పి నేనేం చేసిన అంటే వాడికి తెలిసే ప్లేసులనే నేను రూమ్ తీసుకొని ఉన్నా సపరేట్గా. పార్టీ నాకు లెటర్ రాసింది, దానివల్లనే నేను రూమ్ తీసుకున్నా. నువ్వు వర్క్ కొన్నాళ్ళు ఇది ఆపి ఇంకా వేరే వర్క్ చేయి అని చెప్పి నాకు పార్టీ లెటర్ రాసింది.
ఉమ్.
దానివల్ల ఏం చేసిందంటే నేను ఒక హాస్పిటల్లో నర్సు ట్రైనింగ్ చేసిన. అక్కడ మురళీధర్ సార్ అని ఉంటాడు, అక్కడ నేను నర్స్ ట్రైనింగ్ చేసిన.
ఉమ్.
నేను వండుకునేది, తినేది, ఎర్లీ మార్నింగ్ సెవెన్కి అట్లా వెళ్ళిపోయేది, మళ్ళీ నైట్ సెవెన్ థర్టీకి అట్లా వచ్చేది. అక్కడ వచ్చినప్పుడు ఏం చేసేదంటే నేనున్న ప్లేస్ ఎవరికి తెలియదు ఇంకా.